అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేసేటటువంటి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మీకు ఎవరు కూడా మోసం చేయకుండా ఉండాలి, ఎవరి నుండి కూడా ఏ విధమైనటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఈరోజు మీరు ఉదయం పూజ చేసిన తర్వాత మీరు కాలభైరవ రూపం మెడలో ధరించండి. ఈ విధంగా మీరు ఉదయం 5 గంటల సమయంలో చేయటం వలన మీకు దోష నివారణ అనేది జరిగిపోయి మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. మీకు ఉదయం 5 గంటల సమయంలో మీకు వీలు కాకపోయినట్లయితే ఏ సమయంలోనైనా సరే మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళక ముందే మీరు కాలభైరవ రూపాన్ని మెడలో ధరించండి. ఈ విధంగా చేయటం వలన మీకు ఎటువంటి హాని దరిచేరదు, అన్ని శుభాలు మీకు కలుగుతాయి. మీకు అందరి సహాయం కూడా అందుతుంది. ఇక నెగటివిటీ మీ నుండి తొలగించబడుతుంది, పాజిటివిటీ రావడం ప్రారంభమవుతుంది. కొత్త ప్రదేశంలో కొత్త వ్యాపారం గురించి ఉన్నటువంటి మీకు చింత కూడా దూరం అయిపోతుంది. ఈరోజు దాంట్లో మీకు మరి లాభం కూడా చేకూరుతుంది. ఈ రాశివారు మాత్రము తమ మంచితనం వల్ల అందరిని ఆకట్టుకోగలుగుతారు. డబ్బు ఎవరికి కూడా మీరు అప్పుగా ఈరోజు ఇవ్వకండి, ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోకండి, ఎక్కడ కూడా పెట్టుబడి అనేది పెట్టకండి. మొదట అన్ని పరిస్థితులను చక్కగా తనిఖీ చేయండి. ఇప్పుడు తర్వాత మాత్రమే మీరు పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోండి. తొందరపాటులో మీరు ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకండి. చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. మీకు మునుపటి పరిస్థితులలో చాలా మీరు విషయాలను గ్రహించారు, చూశారు, సహించారు. ఈ కారణంగా మీ ప్రవర్తనలో చాలా కాఠిన్యం అనేది వస్తుంది. ఇక పని కోసం చాలా కాలం పాటు మీరు చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. విజయం సమీపంలో ఉంది, చింతించకండి. మీరు గట్టిగా ప్రయత్నించండి. ఖచ్చితంగా మీ పని యొక్క బహుమతిని మీరు అందుకోబోతున్నారు. మీ శక్తి సామర్థ్యాలు పెరిగిపోతాయి. మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు కూడా. అధికారులు కూడా మీ పని సామర్థ్యాన్ని మరి వినయపూర్వకమైన మీ ప్రవర్తనను ఆరాధిస్తారు. అదే సమయంలో వారు మీ సామర్థ్యాన్ని కూడా గౌరవిస్తారు. ఈ రోజు మీరు విద్యార్థిని విద్యార్థులు విజయం సాధించడానికి మంచి సమయంగా గోచరిస్తున్నది. వారు చేపట్టేటటువంటి ప్రతి పనిలో కూడా వారు సఫలీకృతం అవుతారు. ఇక ప్రేమిస్తున్నటువంటి వారికైతే ప్రేమ వివాహం సాధ్యమవుతుంది. ప్రేమికులు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం కూడా జరుగుతుంది. ఎవరైతే మరి నవ వివాహితులు ఉన్నారో వారికి కూడా శుభదినముగా ఉంటుంది. మరియు భార్య భర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా మరి పరిష్కార దిశగా సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల, ఒకరి భావాలను ఒకరు గౌరవించడం వలన ఉన్నటువంటి విభేదాలు అయితే పరిష్కారం అయిపోతాయి. భార్య భర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ అనేది బయటకు రావడం అనేది జరుగుతుంది. లక్కీ సంఖ్య 90, లక్కీ కలర్ అయితే మరి నలుపు. పరిహారంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించండి, పూజలు సమర్పించండి, శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.